హాయ్ ఇయర్స్, ఈ కార్తీక మాసంలో మనం చూడబోయే మరొక టెంపుల్ వచ్చేసి శ్రీ భీమేశ్వర స్వామి వారి టెంపుల్ భీమవరం అండి. ఈ ఆలయం వచ్చేసి కట్టి 1000 సంవత్సరాల పైనే అవుతుంది. మొదటగా మనం ఈ ఆలయంలోకి వెళ్ళగానే ఫస్ట్ అయితే మనం శ్రీ సీతారాముల వారి స్వామివారి దేవస్థానం చూస్తాం. ఆ తర్వాత తిన్నగా వెళ్తే మనం భీమేశ్వర స్వామి టెంపుల్ అయితే చూడగలమండి. లోపల మనం ఈ సీతారాములది భీమేశ్వర స్వామి కాకుండా అయితే ఈ దేవస్థానంలో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, సుబ్రహ్మణ్య స్వామిది, అలాగే రాధాకృష్ణులది కూడా ఉంటుందండి. ఈ ఆలయాన్ని తూర్పు చాళుక్య అని పిలువబడే చాళుక్య భీమ స్థాపించారండి. ఈ ఆలయాన్ని స్థాపించాక ఇక్కడ భీమాపురం అని పిలిచేవారు. అలా నెమ్మది నెమ్మదిగా ఇది భీమవరం అయిపోయిందండి. ఈ ఆలయానికి శ్రీ జగన్నాథ స్వామి క్షేత్రపాలకులు, శ్రీ భీమేశ్వర స్వామి ప్రధాన భగవానుడు మరియు మహిషాసురమర్దిని అతని పక్కనే ఉంటుందండి. అమ్మవారికి నాలుగు చేతులతో వైష్ణవ రూపంలో చిత్రీకరించబడింది. ఆమె కుడి ఎగువ చేతిలో శంకు మరియు ఎడమ చేతిలో చక్రం మరియు మిగిలింది ఆమె అభయముద్రలతో ఉంటుంది. భీమేశ్వర స్వామికి ఎదురుగా నందీశ్వరుడు ధ్వజస్తంభం ఉంటుందండి. అలాగే దత్తాత్రేయుడు, బ్రహ్మ ఈ మండపాలు కూడా ఈ ఆలయంలో ఉంటాయి. ఈ ఆలయం మా ఊళ్ళమ్మ అమ్మవారి ఆలయానికి చాలా చేరువలోనే చాలా దగ్గరగా ఉంటుంది, నడిచి వెళ్ళిపోవచ్చు. సో మా ఊళ్ళమ్మ ఆలయానికి వెళ్ళిన వాళ్ళందరూ ఈ ఆలయం కూడా దర్శించుకోండి. చాలా పురాతనమైన ఆలయం. ఈ ఆలయానికి మనం భీమవరం రైల్వే స్టేషన్ ట్రైన్ దిగి స్టేషన్ రైల్వే స్టేషన్ నుంచి కానీ బస్ స్టాండ్ నుంచి కూడా చేరుకోవచ్చు. ఇంకా మన ఛానల్లో పంచారామాల వీడియోలు అన్నీ ఉన్నాయి, అవి కూడా మీరు తప్పకుండా చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe and thanks for watching.